చేసేస్తావు నువ్వు.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కనకమ్మ అండి అసలు దొరకట్లేదు, చిక్కట్లేదు, బిజీ బిజీ అయిపోయింది.
అవును మరి.
మళ్ళీ ఈ రోజు ఎక్కడికి పోతుంది, శిల్పారామంకో ఎక్కడికి పోతుందంట.
నేను నువ్వు రావా?
నన్ను పిలిచినావా నువ్వు? అసలు రమ్మని పిలిచినావా నువ్వు నన్ను?
రా, నేను పిలవబట్టి
సాజిదు రా నాన్న అసలు పిలవట్లేదు.
పిలవక్కర్లేదమ్మా, వచ్చేయటమే.
ఇంతకుముందు సాజిదు నాన్న రా నాన్న, నువ్వు లేకపోతే నేను పోను అనేది. ఇప్పుడు ఏమంటుంది, ఎవరేం చదువుతున్నారు ఏమో నా మీద, మరి నాకు తెలియదు. కానీ అసలు నన్ను పిలవట్లేదు
నీకు ఆంటీల మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది, ఇంక నేనేం కేకెత్తాను?
కనకం. నిజంగా చదువుతున్నా, వారం రోజుల నుంచి నేను ఎవరి ఫోన్లో మాట్లాడలేదు కనకం.
సరే తిను తిను తిను,
ఎందుకు మాట్లాడలేదంటే నాకు జలుబులు దగ్గులు ఇవే ఎక్కువైనాయి, ఇంకా ఫోన్లు ఎక్కడ మాట్లాడాలి.
మాట్లాడుకో. ఎవరిద్దన్నారు?
అది కాక కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది టైం పాస్ చేస్తున్నారు. ఎందుకు మనకు టైం పాస్లు?
టైం పాస్లో చేసేవాళ్ళు ఉంటారు మా ఆంటీలు. నేను ప్రేమించేస్తారు అనుకోకోరి.
అసలే జీవితం బాగాలేదు, మనకెందుకు టైం పాస్లు? ఏదో పని చేసుకుని 4 రూపాయలు సంపాదించుకోక.
నువ్వేం పాడు చేసేవాడు కాదు, పైసాకి 10 రోజులు తెస్తావు.
ఈ జలుబు ఏందో ఫ్రెండ్ అయిపోయింది, జలుబు తగ్గట్లా. కనకమ్మటి దిష్టి తగులుతుందో లేకపోతే ఎవరి దిష్టి తగులుతుందో నాకు అర్థం కావట్లా.
కూల్ డ్రింక్ తాగేస్తున్నాడండి.
ఎవడు కూల్ డ్రింక్ తగ్గింది? నేనా? నువ్వు చూసినావా కూల్ డ్రింక్ తగ్గింది? మాటలు మాటలు మాట్లాడమంటే ఇన్ని మాటలు మాట్లాడతావు నువ్వు.
చెయ్యాలి, ఎగురుతుంది పైకి మరి ఎందుకో.
లెగుతుంది ఇప్పుడు చెయ్యి.
బుడబుక్కలోడండి, అలాగే మాట్లాడతారు. వాడి మాటలు మీరు ఏమి నమ్మకండి. అక్కడ సామాన్లు ఉన్నాయి,
ఇది నేనేం చేయలేదు, సామాన్లు చేయగడుపుకుంటున్నా.
సామాన్లు.
ఓ ఎంత భయమా నీకు అసలు. నేను ఆ చెంచాతో తినకుండా, ఇదేంది ఒక గుద్దుడికే కదిలింది. చెంచాతో తినకుండా చేత్తో తిందామని చేయగడక్కొచ్చుకున్నా.
మంచి పని చేసావు.
పిచ్చి పిచ్చిగా అన్నాలు ఎట్టబడితే అట్లా తింటంటే జలుబులు దగ్గులు వస్తాయంట. అందుకని ఈ మధ్య నుంచి చేయగడుక్కోవడం, అన్నం తినేటప్పుడు నీట్గా ఉండడం ఇలాంటివి పాటిస్తున్నా.
స్నానం వారం రోజుల వరకు స్నానం చేయండి.
అందుకే ఇప్పుడు రోజు చేస్తున్నా, జలుబులు దగ్గులు వస్తున్నాయి.
బట్టలు మార్చేసుకుంటారు.
అందుకే ఇప్పుడు ప్రతిరోజు నువ్వేదో చూసినట్టు భలే చూతో స్నానం చేయట్లేదండి అని రోజు స్నానం చేస్తా నేను.
నాకు మనుషులు
ఆ సీతానగరంలో చిరాకు పుట్టి స్నానం చేయలేదు. మాటలు మాట్లాడుతాను.
సీతానగరం సిరాక
అసలు సీతానగరంలో బట్టలు లేవు కనీసం నాకు వేసుకోవడానికి.
ఇప్పుడు అడుగుతున్నారు, సీతానగరం ఎప్పుడు వెళ్తారండి, సాజిత్ వీడియోలు ఎప్పుడు పెడతారంటారు. అప్పుడే
సీతానగరమే మనకు వీడియోలు కావాలంటే, ఇక్కడ వీడియోలు అవ్వట్లా, ఏమో వేస్ట్ చేయడం. సీతానగరంలో ఉన్నప్పుడు తినేటప్పుడు, లేచేటప్పుడు, పోయేటప్పుడు, గల్లీలో అక్కడ ఇక్కడ కొబ్బరి బొండాల కాడ, షాపుల కాడ అమ్మ
కొబ్బరి బొండాలు షాపులో అందరూ ప్రేమించేస్తున్నారండి వాడిని.
అసలు అందరు తమ్ముడు తమ్ముడు అంటారు, ఏంది వీడియో పెట్టలేదా అంటారు. ఇక ఒక అతనైతే పొలం పోయి వచ్చి ఎక్సెల్ వేసుకొచ్చి వీడియో తీస్తున్నావా అంటుండు. అక్కడ మామూలు కామెడీ కాదు ఇది. అక్కడే వీడియోలు అవ్వాలంటే మళ్ళా
నన్ను ఎవరు పలకరించట్లేదండి, ఇంకా నాన్న పలకరించుతున్నారు. నాకు కారం మండిపోతుందండి.
పలకరిస్తే మండిపోయిద్ది నీకు.
మరి పక్కన ఫస్ట్ నేను సెలబ్రిటీ, నన్ను పలకరించాలి కదా.
ఏమో పోనీ, కొడుకులాగా వచ్చిండు, ప్రేమెత్తన్నారు, ప్రేమిని నువ్వు అనుభవించినది ఆల్రెడీ, వాడికి కూడా ఆ సంతోషం దొరకని.
చా.
పిల్లోడు వయసులో ఉన్నాడు, కొంచెం ఎంజాయ్ చేయని.
నువ్వు వయసులో ఉన్నావా? 35 ఏళ్ళు వయసు దాటిపోయింది. నిన్న మేము సికింద్రాబాద్ దాటిపోయి విజయవాడ వెళ్ళిపోయాం.
అందుకే నేను నేర్పించే దూరం కాదు.
35 ఏళ్ళు అండి, ఎప్పుడో 10 ఏళ్ళు చేసేసుకోవడాడు పెళ్ళి.
నాకు 35 ఏళ్ళని నువ్వు ప్రూఫ్ చేస్తే నువ్వు చెప్పింది నేను చేయడానికి సిద్ధం.
నేను ఏదో మాట్లాడతాను, నీకు ఎందుకు? నీకు ఇష్టమైతే మాట్లాడలేకపోతే మానే.
లేకపోతే 35 ఏళ్ళు 35 ఏళ్ళు అంటే అందరు ఫోన్లు చూసి అదే అడుగుతున్నారు నన్ను, ఏంది అట్లా అంటుంది ఏంది ఆవిడ అని.
ఎందుకు? నీవు నున్న మాట మాట్లాడింది అని చెప్పు.
ఉన్న మాట మాట్లాడిందని నా పరువు తీసుకున్నాను నేను.
చూసారా, పరువు తీసుకున్నాను అడుగుతున్నాడు చూడండి. ఏ మగోడైనా ఏ ఆడదైనా వయసు దాచుకుంటారు ఎందుకు నాకు అర్థం అవుతుంది. నేను చూడండి కరెక్ట్గా చెప్పాను, 53 54 అని చెప్పాను.
అబ్బా అబ్బా, నువ్వు వయసు దాచుకుంటున్నావు మరి.
నేను మీ దాచుకోకుండా పబ్లిక్ చేశాను నేను.
అదేలే కరెక్టే,
మీరు 80 అన్నారు, అలాగే నా వయసు 80 అండి అంటున్నా.
అదేలే. డైలాగులు మామూలుగా ఎట్లా అసలు టాలెంట్ పెరిగింది ఈ మధ్య కనకమ్మకి.
ఇప్పుడు ఇంతే. నేల ఉసిరికాయ ఆవకాయ చాలా బాగుందండి. చింతకాయ ఆవకాయ కూడా సూపర్. అబ్బబ్బబ్బ, ఫస్ట్ నైట్ కూడా చాలా.
ఈరోజు పోదామా సీతానగరం? సీతానగరం ఈరోజు పోదామా?
మరి ఎల్లుండి అది ఉన్నదంట కదా
ఎల్లుండి ఏముంది?
పెద్ద బస్సు.
ఎల్లుండేనా? అయితే పోలేము.
ఈవిడున్నారు మరి బుధవారం నాడు రమ్మని అమెరికా ఆవిడ.
ఆవిడది కూడా ఉంది. సీతానగరం పోతే ఎక్కువ వీడియోలు అవుతాయి. ఈ నెల సరిగ్గా అసలు నేను పెట్టనే పెట్టలేదు, అసలు దొరకడం కూడా దొరకట్లేదు ఈవిడ. నాకు ఈ నెల మొత్తం ఇబ్బంది.
నేను 2 రోజుల నుంచే లేనండి అంతే.
ఆడ 2 రోజుల నుంచి లేవు, 2 రోజులు కాదు నువ్వు వారం నుంచి దొరకట్లేదు అసలు. 2 రోజులు షూటింగ్కి పోయిందండి,
3 రోజులేమో అక్కడికి, మళ్ళీ నేను మొన్న ముస్తాను.
3 రోజులు అక్కడికి పోయింది. మరి 10 రోజుల నుంచి సరిగ్గా దొరకట్లా.
10 రోజులు కాదు కానీ 2-3 రోజులు.
అంత లేదు, 2-3 రోజులు షూటింగ్కే పోయినావు, 2-3 రోజులు ఏమో నాకు జలుబు అని నేను రాలేదు.
ఎవరు తప్పు?
ఏదైతే ఏముంది ఎట్లనైతే. నిన్నేమో వాళ్ళ ఫ్రెండ్కి బాగాలేదని అటు పోయింది.
బుజ్జి లింక్ పెట్టమన్నాను, ఇప్పుడు పంపలేదు.
పెడతాడులే.
కాసుల దగ్గర పెట్టమన్నాడు, సారీ పెట్టమన్నారు.
వాడు మంచి కుర్రాడండి, వాడు ఏమనద్దు అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఏం అనలేదండి, పెద్దదే ముసలిది అంటే ఇప్పుడు ఆడంతటా ఆడే ఫోన్ చేశాడు.
ఆ!
నేను తీసేస్తున్నాను, నా ఫ్రెండ్ పెట్టాడు, పెద్ద ఆవిడ ముసలావిడే అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు అలా ఏడుస్తారు నన్ను ముసలావిడేనా?
ఎందుకో మరి.
ఎందుకంటే
ఏమో అర్థం కావట్లే అదే. ఏమండి బాగున్నారా? ఓకే.
ఎవరు
ఆయన పక్కింటి ఆయన.
పక్కింటి వచ్చాడు ఇప్పుడు.
హ్మ్.
వాడు నన్ను అడుగుతున్నాడు పక్కోడు, ఏమండి ఎవరు ఎరగొట్టారు అని.
ఏమని? ఏంటి తిరగొట్టింది?
ట్యాపు అంటే నేను నిన్ను అడుగుదాం అనుకున్నాను, నా కొడుకు వద్దు అలా అడగకూడదు నీకెందుకు,
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరు ఎడగొట్టినా పర్వాలేదండి చెబితే నేనే పెట్టింటానండి అంటున్నాడు.
ఆ!
నేను 50 రూపాయలు ఇచ్చేసాడు.
తీసేసాడా?
అమ్మ నా దగ్గర లేవు 2 రోజుల నుంచి అంటే, నేను ఇచ్చారంటే 2 రోజులు అందుతారు, అదేనండి నేను కూడా అంతకే ఇస్తున్నాను ఇప్పుడు కూడా
హ్మ్. హ్మ్.
ఏమనుకోకండి అన్నాడు.
హ్మ్.
అలాగమ్మా నేను నెంబర్కి 50 రూపాయలు పెట్టు.
హ్మ్. హ్మ్.
అలా ఉండాలి చూసావా.
హ్మ్.
నువ్వు ఉన్న 300 ఎప్పుడు ఇస్తావో మరి.
ట్యాప్ ఇరగ్గొట్టి సాయితు సాయితు అంటుంది దొంగది.
హే వాడి మాట నమ్మకుండా నేను మీరే ఎరగొట్టారండి అనుకున్నాను అన్నాడు.
హ్మ్.
నేను ఎరగొట్టి నేను ఎందుకు ఎరగొడతాను అసలు, నేను ఏ రకంగా ఎరగకూడదని చెప్పు అన్నా.
హ్మ్. పెట్టించారా మరి? పెట్టించారా ఇప్పుడు?
పెట్టించలేదు, పెడతాడంట.
హ్మ్. మంచోడేలే అతను. బాగా మాట్లాడుతున్నాడు. నీ కూర
ఫస్ట్లోని నేను చెడ్డగా అర్థం చేసుకున్న, కూరలు తెమ్మంటారా పెరుగు తెమ్మంటారా అంటే
నీ కూరలంటే ఇష్టం అతనికి. ఏమండి ఏం కూర వండారు ఈరోజు?
పలకరించాడు.
హ్మ్.
ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు, తాళం వేసి ఉన్నది అంటున్నాడు.
హ్మ్.
డ్యూటీకి వెళ్ళానమ్మా అన్న.
హ్మ్.
ఇంకా ఏమో డబ్బులు ఇవ్వట్లేదండి అంటున్నాడు.
ఈ మధ్య అందరూ పలకరిస్తున్నారు నిన్ను. రోడ్డు మీద కనిపించినా బాగా పలకరిస్తున్నారు.
ఈ మధ్య కాదు ఎప్పుడూ పలకరించారు, నేను నాటకం ఆడుకో,
ఈ మధ్య ఇంకా క్రేజ్ ఎక్కువైపోయింది అసలు.
నేనంటే అందరికి ఇష్టం.
ఇంతకుముందు కొంచెం భయపడేవాళ్ళు. ఇప్పుడు ఆ భయం కూడా లేకుండా చేసినావు.
భయం లేదు. నువ్వు వచ్చిన కాడి నుంచి కూడా అందరికి చనువు ఎక్కువైపోయింది.
హ్మ్. అందరూ పలకరిస్తున్నారు. ఇంతకుముందు
వాడిని ఎంత బాగా చూసుకుంటుందో అని పేరు పడిపోయా.
హ్మ్. ఇద్దరు ముగ్గురు అడిగినారంట, మేము కూడా వస్తాం దత్తతకి, మమ్మల్ని కూడా పెంచుకోమ్మా అని.
అయ్యో
కనకమ్మకి ఎంత నవ్వు వచ్చిందో చెప్పి
అందరూ వచ్చేస్తే నేను చెప్పించుకోవాలి.
ఒకటే చెప్పి నవ్వుతుంది. ఎవరో ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేసి మేము కూడా దత్తతకు వస్తాం అంటారు నాన్న అని.
మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలవండి, మేము బండి మీద తీసుకెళ్దాం అంటున్నారు.
హ్మ్.
వద్దమ్మా అన్నాను. ఎందుకు ఆశ పెట్టకూడదు.
అందుకనా అందుకనా నన్ను దూరం చేసేసినావు, ఈడెందుకులే అని.
మరే
వాళ్ళైతే తక్కువ తింటారు.
ఒకటే మాట ఒకటే బాణం, మేము రాజులు.
ఓకే, బాగుంది మాట. మాట ఇస్తే తప్పదు కనకమ్మ. ఇది కూడా ఉంది, తేడా వచ్చిందా రభసే ఇంకా.
ప్రతి వాటికి ఎంతోమంది గోగెద్దురండి. నేను గోకుతాను ట్రై చేస్తారు కానీ కుదరదు. వాళ్ళు కూడా మాట్లాడి మాట్లాడి మంచోళ్ళు అయిపోతారు. ముందు కామంతోటే చూస్తారు, తర్వాత తమ్ముళ్ళు అయిపోతారు.
దీన్ని వేసేసానా?
అమ్మ నాకు అరగదు కూడా పచ్చడి పట్టుకున్న తిని 3 రోజులు నన్ను నొక్కెత్తున్నారు ఇలా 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 ఇలాగా.
దీంట్లో అసలు ఏం లేదు.
ఛీ.
లేదు కాయ గట్టిగా లేదు కాయ.
మా మానే.
అంటే మొన్న మనం పప్పర్ పనస కాయ ఒకటి కోసినాం చూడు, దాంట్లో అసలు ఏం లేదు.
అది చిన్నదమ్మా, లేత పీపి.
మరి ఇది కూడా లేతదే పీపే.
నువ్వు కోసుకో.
కోసి చూద్దాం ఒకసారి అసలు ఏముందో దీంట్లో. కడక్కొచ్చానా ఇది? అక్కడ పెట్టానా?
ఇంకా ఉంది కాబట్టి పెట్టుకో.
ఇంకొద్దు చాలు.
కొంచెం ఉందా పెట్టేసుకో.
చాలంటే
నువ్వు కూడా కోకెత్తాను.
అసలు దాంట్లో ఏం లేదు.
మానే. మగపిల్లలు లేని లోటు తీరిందండి, సంతోషం. అంటే నా సెల పెట్టడం లేదా వీడియో ఇందాక నుంచి?
అసలు ఏది నీ సెల్లా?
అబ్బని మా అదిగో
నాకేం తెలుసు.
పెట్టు.
ఆహా, అది ఉంది ప్రాసెసింగ్ లో వీడియో అదేదో. ఆగు. అదేది చాకులే అసలు.
అక్కడే ఉంటుంది దాంట్లో.
దాంట్లో ఛార్జింగ్ ఉండదు, ఏం ఉండదు. అది డౌన్లోడ్ అవుతున్నాయి. నువ్వు పెట్టిన వీడియోలు, ఈ వీడియోలు పెట్టమన్నావు.
నువ్వు వాయిస్ పెట్టావా అక్కడే?
అసలు ఏది దీంట్లో? ఏది ఛార్జింగ్ ఏది? నువ్వు ఛార్జింగ్ దేంట్లో వాయిస్ పెట్టింది?
కాదు, వాయిస్ పెట్టావా? వీడియో నువ్వు కనిపెట్టావు నేనేనా?
ఏం వీడియో నైకని పెట్టింది?
ముస్కాన్ వీడియో పెట్టమన్నాను కదా.
అవును అదే పెట్టినా.
మరి కింద రైటింగ్ ఏమి రాసావు?
రైటింగ్ ఎవరు అలా డైరెక్ట్ పెట్టేసిన.
మరే డైరెక్ట్ పెడతావా నువ్వు? చదువుకున్నాడు, నేను నేర్చుకున్నాను, నేను పెడుతున్నాను వాయిస్.
అసలు అసలు ఇక్కడ డౌన్లోడే అవ్వలేదు. ఆగమ్మా, పెట్టినా అనగానే భలే నమ్మేస్తావు నువ్వు. వాట్సాప్లో డౌన్లోడే అవ్వలేదు.
అదే అవట్లేదు, వేరే రకంగా పంపాలమ్మా.
వేరే రకం కాదు, ఆగు నువ్వు. ఆ నెట్ ఇక్కడ నెట్ రావట్లేదు, అందుకని స్లోగా ఎక్కుతుంది.
వైట్ దాంట్లో దేంట్లో పంపితే వస్తుంది.
ఏంది?
నేను నెట్ ఉన్న చోటుకి వెళ్దాం నాడు.
ఆగు ఒక్క నిమిషం ఆగు.
ఉన్నాడు ఇంట్లో కూర్చుని కన్నా. అమ్మా
ఏది ఆ వీడియో ఏది కనిపించట్లేదు.
చూడు.
డౌన్లోడ్ అవ్వట్లేదు. ఇక్కడ బయటికి పోదాం.
పద.
కొంచెం ఛార్జింగ్ పెట్టుకో ఫోన్కి, టైంకి. ఫోన్ వాడుకొని ఫోన్లో మాట్లాడి అక్కడ పడేయడం కాదు, కొంచెం ఛార్జింగ్ కూడా పెట్టుకుంటే. లేదు కనుక ఇదిగో నేను చెప్పినా ఇదిగో.
లేస్తే
లేదు కదా, అసలు ఏం లేదు దీంట్లో మ్యాటర్.
సెకండ్ కోసి కాదమ్మా, సగం కొయ్యి.
ఇది ఆడుకోవడానికి బాగుంటుంది, ఉంచుతా. ఇలా గోడకేసి కొట్టడానికి బాగుంటుంది.
యాక్షన్ చేయకు, అది బాధపడుతుంది. సగం కోసావు కొయ్యి.
అమ్మా నువ్వు పర్ఫ్యూమ్లు సెంట్లు ఇక్కడ కొట్టుకోకు, బయటికి పోయి కొట్టుకోపో. ఆ స్మెల్ నాకు అసలు నచ్చదు.
నువ్వు ముసలోడు మరి 35 దాటిపోయినాయి కదా.
దాటిని ఇదిగో.
అబ్బరామ పీపు తెచ్చాడు చూడు పచ్చడి పట్టుకోమని.
దీన్ని పట్టుకొని ఏడ్చింది. నేను ఎన్ని రోజుల నుంచో కనకం నేను తింటా కనకం నేను తింటా కనకం అంటే నో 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 అన్నది. ఇప్పుడు ఏమైంది? ఏముంది దీంట్లో?
ఈడో అస్తమానం అడిగేస్తున్నాడండి, నాకు సిరాకు వచ్చింది. అది పచ్చడి పట్టినా సేదు వస్తుంది.
ఏం లేదు దీంట్లో.
అది పచ్చడి పట్టేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కలు కోసి.
టీడీ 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 టీడీ.
మరి చిన్న చిన్న ముక్కలు కోసి పచ్చడి పడతాను అంతే.
ఏది పచ్చడి పడతావు? ఆ తొక్క అదంతా.
తొక్కే పచ్చడి, నిమ్మకాయ తొక్కే కదా పట్టుకున్నాం కదా, అలాగే ఇది అర్థం కాకపోతే నేను చెబుతున్నాను కదా. ఇప్పుడు నిమ్మకాయ నువ్వు తొక్క తీసి పెట్టావా? అగో అన్నీ ఎల్లో కదా, ఇది అంతేమ్మా.
అది వేరు, ఇది వేరు. దీంట్లో కొంచెం కాయ కొంచెం పెద్దగా ఉండి ఉంటే పెట్టుకోవచ్చు.
నువ్వు అదన్నీ నాకు చెప్పకు, ముక్కలు కోయమన్నాడు కోసేయి, ఇంకా గట్టిగా కొట్టుకో.
కోపం అట్ట వస్తుంది నాకు నువ్వు చేసే పనులకి, నువ్వు మాట్లాడే మాటలకి.
నాకు ఎక్కిందనుకో ఇప్పుడు మంచం మించి కింద ఉంటావు.
చూద్దామా
ఇదిగో అలాగే దాన్ని 4 ముక్కలు కొయ్యి.
దీన్ని 4 ముక్కలా?
అలాగే అంతే, అంతే అలాగా అలా కోసే.
ఏందో
చెక్క మీకు వస్తే నీకు బాగుంటుందమ్మా. మనం బొంత మీద కొత్తావంటే దుప్పటి తిరుగుతుంది. ఎంత బద్ధకం, ఎల్లు ఒళ్ళు ఒళ్ళు బద్ధకం.
నాకే బద్ధకం. అవును,
ఇదిగో దీని మీద కొయ్యి, చిన్న చిన్నగా నీకు ఎంత ఓపుకుంటే అంత చిన్న చిన్న కొయ్యి. అది 2 ముక్కలు కోసినా పర్వాలేదు. అలాగా
ఆ ఫోన్ తెచ్చుకోమంటే తెచ్చుకోలేదు కానీ మొబైల్ షాప్లో నుంచి.
ఇవాళ ఇస్తానంది కదా, చిన్న చిన్నగా కొయ్యి.
ఆ ఫోన్ ఈ ఫోన్ 2 ఫోన్లు వాడు.
ఓకే, ఓ దాంట్లోనే తీయటం, ఓ దాంట్లో పెట్టుకుంటాం.
దీంట్లో మెమొరీ
దీంట్లో పెట్టుకోవాలి, అది తక్కువ మూలనే
దీంట్లో మెమొరీ ఫుల్ అయినా దాంట్లో పెట్టుకో. నీకు పెట్టుకున్న వీడియోలు ఎందుకో అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదో మరి ఏందో అర్థం కావట్లా నాకు.
తీసేస్తాను. చూడు దాంట్లో ఏంటి తేడా?
ఏందో మరి ఫెయిల్ ఎందుకు అవుతున్నాయో అర్థం కావట్లా. ఇంత ఇంత ముక్కలు చాలా.
ఫెయిల్ ఏ ఆప్షన్లోనే వద్దు, ఇంకా దాంట్లో సగం కొయ్యి. అవి ఆప్షన్ లేదు నొక్కేస్తే సగం కొయ్యి.
దీంట్లో సగం సగం కోసానా?
ఎన్నిసార్లు చెప్పాలి బాబు, ఇది చెప్పి కన్నా నేను పని చేసుకుంటే బెటరు. ఆ బొడ్డులే ఉన్నాయి నీకు మళ్ళీ ఉన్నాయి, సన్న సన్నగా కొయ్యి.
ఇవ్వన్నా ఈ పచ్చడి ఎవడన్నా తింటాడా మనిషి అనేటోడు?
3 ముక్కలు కొయ్యేది సూదిగా. నేను పచ్చడి వేసాక లక్ష్మమ్మ ఇది ఏం పచ్చడి అని అడిగేది కానీ నిమ్మకాయకి మళ్ళీ నమ్మా ఏ కాయైనా అలా కోసుకుంటాం అంతే. నిమ్మకాయ నారింజకాయ మాత్రమే తొక్క తీయాలి. నారింజకాయ చేదు ఉంటుంది తొక్క, అందు పై తొక్క తీసేసి లోపలిది ముద్ద ఉప్పు కారం కలుపుకుని తాలింపు పెట్టుకుంటాం. మంచి మంచి చాకు ఉంది కదా, కళ్ళు నెత్తిమి పెట్టుకు చూస్తాడమ్మా. ఇందులోనే ఉంది చాకు. ఇదిగో ఇదిగో ఇది లేదు, అది ఇది తగలదమ్మా.
బాగానే ఉంది ఇది. బాగుంది అంటే బాగున్న దాన్ని తీసేస్తావు.
అది కోచుడు, అది కసుక్కమంటది. అదిగో
అదే బాగుంది, నాకు అదొద్దు.
ఇదిగో మాని
ఈ చాకు ఎక్కడిది ఈ చాకు బాగుంది?
మంచి మంచి చెబితే చెడ్డ. ఎక్కడదని అడుక్కో, నాదే. ఎక్కడదంటే ఛీ, అనవసరంగా ఎప్పుడు బొబ్బస్కాయలు నాశనం అయిపోతున్నాయమ్మా.
వదిలిపెట్టి ఊర్లన్నీ తిరుగు ఉంటుంది అది. బొబ్బస్కాయ కోసుకునేటప్పుడే చూసుకోవాలి, లేదంటే కొనుక్కునేటప్పుడు ఆలోచించుకోవాలి మనం తినగలమా లేదా దీన్ని అని. లేకపోతే నాలాంటి వాడికి ఇస్తే నేనన్నా వేసేస్తా, నువ్వు తినవు నన్ను తిన్నియవు.
సిగ్గుండాలి కొంచెం, మనిషికి అంటానికి కూడా సిగ్గుండాలమ్మా. సిగ్గు ఏనాడో పోయింది నీకు.
సిగ్గు దేనికి అసలు?
తినటం ఒకటే నీకు కావలసింది అంతే.
దేనికి సిగ్గు దేనికి అంటున్నా నేను, చెప్పు ఒకసారి.
రేపు నువ్వు పెళ్ళం దగ్గర కూడా సిగ్గుపడతావు.